నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
సార్వత్రిక ఎన్నికల నాలుగో దశలో భాగంగా మే పదమూడు సోమవారం రాష్ట్రంలో పోలింగ్ పూర్తయింది. కొన్ని చోట్ల అల్లర్లు జరిగినప్పటికీ మొత్తం మీద పోలింగ్ ప్రశాంతంగానే ముగిసింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తమైంది. జూన్ నాలుగున ఓట్లను లెక్కించనున్నారు. అయితే అప్పటి వరకు ఈ ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరుస్తారు. నిరంతరం నిఘా నీడలో ఉండే స్ట్రాంగ్ గురించి మనం తెలుసుకుందాం. పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంలు ఇవి ప్లాట్లను భద్రపరిచే గదులను స్ట్రాంగ్ రూమ్ అంటారు. ఈ గదికి ఒకే తలుపు ఉంటుంది. ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన తర్వాత ఒక తాళం జిల్లా ఎన్నికల అధికారి వద్ద, మరో తాళం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వద్ద ఉంటుంది. ఈ రూమ్కి ఉండే కిటికీలను కూడా పూర్తిగా మూసివేస్తారు. వర్షం వచ్చినా వర్షపు నీరు గదిలోకి రాకుండా ఎత్తులో ఉండే గదిని ఎంచుకుంటారు. అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే ఆర్పే అగ్ని ప్రమాద యంత్రాలు నిరంతరం అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేస్తారు. ఈ స్ట్రాంగ్ రూమ్ కి దరిదాపుల్లో కూడా ఎవరూ వెళ్లకుండా మూడంచెల భద్రతను ఏర్పాటు చేస్తారు. పరిశీలనకు వచ్చే అధికారుల మినహా మరి ఎవరిని ఇక్కడికి అనుమతించరు. గది నుంచి మొదటి సర్కిల్కు సిఎఫ్ఐ గార్డులు ముప్పై నుంచి యాభై మంది ఉంటారు. రెండవ సర్కిల్లో పోలీసు బృందం, మూడవ సర్కిల్లో జిల్లాల కార్యనిర్వాహక శాఖ గార్డులు ఉంటారు. వీరందరి విధుల వివరాలు గురించి లాగ్ బుక్ ఉంటుంది. రెండవ సర్కిల్ దాటే ప్రతి ఒక్క అధికారి వివరాలను కూడా దాంట్లో రాస్తారు. జిల్లా ఎస్పీ ఎన్నికల అధికారులతో పాటు ఏజెంట్లకు కూడా ఈ నిబంధన వర్తిస్తుంది. అంతేకాకుండా స్ట్రాంగ్ రూమ్ లోపల నిరంతరం పనిచేసే సీసీ కెమెరాలు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసే కంట్రోల్ రూమ్ ఉంటుంది. భద్రతా ఏర్పాట్లను ఇరవై నాలుగు గంటలు పరిశీలించేందుకు ఒక సీనియర్ అధికారితో పాటు ఒక గెస్టెడ్ అధికారి ఉంటారు. జిల్లా ఎన్నికల అధికారి లేదా రిటర్నింగ్ అధికారి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం సమయాలలో స్ట్రాంగ్ రూమ్తో పాటు సీసీ కెమెరాలను, లాగ్ బుక్ను పరిశీలించాలి. స్ట్రాంగ్ రూమ్ను ఎవరు పరిశీలన చేశారు అన్నది కూడా లాగ్ బుక్లో ఎంట్రీ చేయాలి. ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లో ఉన్నంతకాలం అక్కడ నిరంతరాయం విద్యుత్ ఉండాలి. ఒకవేళ విద్యుత్ అంతరాయం ఏర్పడినా స్టాండ్ బైగా విద్యుత్ జనరేటర్ను అందుబాటులో ఉంచుతారు. కౌంటింగ్ రోజున అభ్యర్థులు లేదా వారి ప్రతినిధులు రిటర్నింగ్ అధికారి సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ను తెరుస్తారు. అప్పటి వరకు ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లోనే ఉంటాయి. ఓట్ల కౌంటింగ్ తర్వాత కంట్రోల్ యూనిట్లకు మళ్లీ సీల్ చేసి ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్కి తరలిస్తారు.
మరియు రెండు కవర్లకు సంబంధించి ఫస్ట్ ప్యాకెట్లో mock poll certificate form seventeen C, అదేవిధంగా black envelope containing voter black slips ఉంటాయి. అదేవిధంగా సెకండ్ కవర్లో వచ్చేసి ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ, తర్వాత declaration from the blind and infirm voters అలా టూ కాపీస్ రాశారు మీరు. ఇంకొక అడిషనల్ టూ కాపీస్ చిన్న రిపోర్ట్ అనేది ఆల్రెడీ మీకు ఫామ్స్ ఇస్తాము, అందులో పూర్తి చేసి చేస్తే బెటర్గా ఉంటుంది.
రిపోర్ట్ ఉంది కదా, నిన్నే ఇచ్చారు.
నోట్ చేసావా?
మీరేంటి?